విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో three B H K four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి. సుధాకర్ రెడ్డి గారు నమస్తే సార్.
నమస్తే అండి శ్రీకాంత్ గారు.
సుధాకర్ రెడ్డి గారు, మనం చాలా సార్లు మాట్లాడుకున్నాము, చాలా సార్లు అనుకున్నాము. ఎందుకో మీ రాజకీయ నాయకుల్లో ఐక్యత ఉండదు సార్. మీ రాజకీయ నాయకుల్లో మీరేంటంటే రాజకీయం కోసం మీకు మీరు కానీ మీ కుటుంబాలను కానీ అందరినీ కూడా రోడ్డు మీదకి లాగుతారు. మీరందరూ కూడా సినిమా ఇండస్ట్రీని చూసి నేర్చుకోవాలి సార్. సినిమా ఇండస్ట్రీలో చూడండి, వాళ్ళు ఒక్క వ్యాఖ్య తప్పు చేయగానే, తప్పుగా మాట్లాడగానే అందరూ ముక్కముడిగా వచ్చేసి పాపం కొండా సురేఖ గారిని ఒక ఆడామని కూడా చూడకుండా మొత్తం అందరూ కూడా ఆమె మీద విమర్శలు ఎక్కువ పెట్టేశారు. అదే మీ రాజకీయాల్లో అయితే ఓకే, అన్నది భారతి గారిని కదా, అన్నది భువనమ్మని కదా, అన్నది Pawan Kalyan పిల్లలు కదా అని చెప్పి ఎక్కడికక్కడ వదిలేస్తా ఉంటారు. ఇప్పటికైనా నేర్చుకుంటారు సార్ మీరు సినిమా ఇండస్ట్రీని చూసి ఏమన్నా?
Pawan Kalyan లాంటి దొంగ లంచ కొడుకులు అసలే బతలే ఈ లోకంలో. క్షేమాన్ని Pawan Kalyan సిగ్గులేని నా కొడక, ఒక ఆడదాన్ని పెట్టుకుని నా టీం బుర్ర చేద్దాం ఉన్నావురా? నెవర్. నువ్వు రేపే నీ ఫ్యాన్తో చెప్పించినా సరే నా డెడ్ బాడీ వాళ్ళు చూస్తుంటా నా కొడక, నువ్వు తిట్టానికి. I'm challenging you. It is long duel. ఎన్నిసార్లు నువ్వు తప్పు చేస్తావో అన్నిసార్లు అడుగుతా. Because you are politician. నువ్వు పార్టీ పెట్టావు, పార్టీ అధినేతవి, కొంచెం చేసే హక్కు నాకు ఉందిరా. ఎందురా పెట్టావు పార్టీ సిగ్గు లేకుండా? నువ్వే వేషాలు వేసుకో, అమ్మాయిలప్పుడు తిరుగు, ఎవడు అడిగాడు నిన్ను? Who cares? నువ్వు పబ్లిక్లోకి వచ్చావు, మా సేవ చేస్తానండి, ఇదే సేవ. నా ఇంట్లో ఆడదాన్ని పట్టుకొచ్చి దాని మోహం కూడా నువ్వు ఎప్పుడు చూడలేదు నా భార్య మాకు. నీ ఫ్యాన్స్తో ఏం మీ ఫ్యాన్స్కి అమ్మలు ఉండరా? మీ ఫ్యాన్స్కి అక్కలు చెల్లెలు ఉండరా? ఏమైనా ఉంటే మీరు రియలైజ్ చేయండి. ఈ తప్పు మాట్లాడు మురళి అంటే కాళ్ళ దండం పెడతాం మీ ఫ్యాన్స్కి. ఎన్నాళ్ళు ఫ్యాన్స్ అడ్డు పెట్టుకుని చెప్తావు, వాళ్ళతో కొట్టిస్తాం.
మీరు అన్నది వాస్తవం. రాజకీయ నాయకుల్లో ఒకరి పట్ల ఒకరికి ఈర్ష్య, ద్వేషము, పగ, ప్రతీకారం, కక్ష, కార్పణ్యాలు ఉండడం వల్ల అందరికీ లోకువండి. ఇది సినీ ఫీల్డ్లో ఐక్యత కనిపిస్తోంది. మీరు అన్నట్టు కొండా సురేఖ గారు వాళ్ళని ఇంకా నాగార్జున గారి అబ్బాయిని వాళ్ళ కోడళ్ళ గురించి ఏదో చెప్పారు. అంటే వాళ్ళ పేర్లు ఎందుకు లేని మళ్ళీ చెప్పడం లేదు, మళ్ళీ ఒక వివాదం ఎందుకు. అదేదో అయ్యారు, వాళ్ళు విడిపోవడానికి కారణం కేటీఆర్ అని అన్నారు. అది సరే, అది నిజమా అబద్ధమా పక్కన పెడతామండి. అయితే ఆ అనడము ఒక కుటుంబం మీద వ్యక్తిగత దోషంలో చేయడం తప్పనేది ఒక అభిప్రాయం అనుకుందాం. అయితే ప్రతి సినిమా యాక్టరు దాని మీద స్పందించారండి, తీవ్రంగా స్పందించారు, హెచ్చరికలు చేశారు. ఆమె క్షమాపణ కూడా చెప్పారు, నేను పొరపాటు కన్నాను, కేటీఆర్ నన్ను రెచ్చగొట్టడం వల్ల కేటీఆర్ మీద ఉన్న ఉక్రోషం కోపంతో పొరపాటుగా నోరు జారన్నాను, వాళ్ళు ఆ మాటలు నేను వెనక్కి తీసుకుంటున్నానని కూడా అన్నారు. అయినా వదిలిపెట్టడం లేదండి, అయినా వదిలిపెట్టకుండా ఆ మీద కేసులు వేయడము చేస్తున్నారు. ఇదే ప్రశ్న ఆ మీడియా వీళ్ళకి, సినిమా వాళ్ళకు వేద్దామని. Chandrababu naidu గారి శ్రీమతి గారి మీద అసెంబ్లీ సాక్షిగా తప్పుడు మాటలు మాట్లాడితే ఎవ్వరు నోరు తెరవలేదండి. ఏ సినిమా నటులు జనంలో మనుషులు కాదా? వీళ్ళకి సామాజిక బాధ్యత ఉందా? లేకపోతే రాజకీయాల్లో ఈ ఉండే అపశృతుల్ని తగ్గించడం వాళ్ళకి బాధ్యత కాదా? రకరకాల సినిమాలు చేస్తారు, ఏదో సందేశాత్మకమైన సినిమాలు అంటారు, సమాజాన్ని ఉద్ధరించడం కోసం సినిమాలు అంటారు, పెద్ద పెద్ద డైలాగులు చెప్పేవాళ్ళు ఒక అసెంబ్లీలో ఓ మాజీ ముఖ్యమంత్రి గారి శ్రీమతిని గురించి అసభ్యంగా మాట్లాడిన అనాగరిక మూకల మీద వీళ్ళు ఎందుకు ధ్వజమెత్తలేదనేది ప్రశ్న. అందుకని నిజమే, రాజకీయాలైనా ఏ రంగమైనా తప్పు జరిగితే తప్పును నిలదీయడం అందరి బాధ్యతగా భావించాలి. సినిమా వాళ్ళు ఇకనైనా కొంత జ్ఞానం తెచ్చుకుని సమాజంలో ఏది జరిగినా కూడా స్పందించాలి. ఏదో వాళ్ళల్లో వాళ్ళకి ఏదైనా వచ్చినప్పుడే కాకుండా సమాజంలో ఇలాంటివి ఎక్కడ జరిగినా, ఇప్పుడు రోజా గారు సినీ నటి అండి, ఆమె ఎన్ని బూతులు తిట్టారు, ఆమె ఏం మాట్లాడతారు, చాలా అసభ్యంగా అశ్లీలంగా కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఆమెని ఎవరైనా ప్రశ్నించారా, నిలదీశారా? ఇంకొకటి అండి నేను అడిగేది, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం ఆయన్ని ప్రశ్నించే సాహసం ఒక సినీ నటుడు కూడా చేయలేదు, సినీ రంగంలో ఎవరూ చేయలేదు. అక్కడ కొద్ది వాళ్ళు మెతగ్గా కనిపిస్తున్నారేమో అని అనిపిస్తుంది నాకు. రేవంత్ రెడ్డి గారు వాళ్ళు కొంత సభ్యతా సంస్కారం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు మాదిరి క్రూరులు కాదు కదా. అందుకని ఆ వాళ్ళని చూస్తే చులకన అనిపిస్తుంది మీ సినీ వాళ్ళకి. కాబట్టి సినిమా నటులు లేదా సినీ రంగంలో ప్రముఖులు ఇకనైనా బుద్ధి తెచ్చుకుని అది ఈ మాట అంటే కూడా వాళ్ళ కోపం వస్తుందేమో మమ్మల్ని. అయితే అది ఒకవేళ వాళ్ళు అంత కాకపోతే జ్ఞానం తెచ్చుకొని, తెలివి తెచ్చుకొని, తెలివి అనే మాట ఏదైనా అంతే, తెలివి తెచ్చుకొని సమాజ హితం కోరి స్పందించడం నేర్చుకుంటే, లేదా సాధన చేస్తే, లేదా అలవాటు చేసుకుంటే సమాజం వాళ్ళని హర్షిస్తుంది.
అలాగా సార్,
లేకపోతే సేమ్ అండి, ప్రజలు మళ్ళీ వాళ్ళ మీద కూడా విమర్శలు చేస్తారు.
అలాగా సార్. పోసాని కృష్ణమురళి ఈ ఫిలిం క్లబ్ లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి Pawan Kalyan ని, Pawan Kalyan భార్యల్ని అమ్మనా బూతులు తిట్టాడు. Pawan Kalyan అయితే లాకో అనే పదం కూడా వాడాడు. అంటే Pawan Kalyan గారు అమ్మను కూడా తిట్టాడు. అంత విమర్శించినప్పుడు కూడా చిరంజీవి గారు ఏమి మాట్లాడాల దాని గురించి, నాగార్జున గారు ఏం మాట్లాడాలా, వెంకటేష్ ఏం మాట్లాడాలా, జూనియర్ ఎన్టీఆర్ ఏం మాట్లాడాలా, మహేష్ బాబు ఏం మాట్లాడాలా? అంటే Pawan Kalyan అమ్మగారిని తిడితే కూడా వీళ్ళు ఏం మాట్లాడలేదు. ఈ రోజు నాగార్జున గారినో లేకపోతే కేటీఆర్ గారినో, అంటే ఇక్కడ నాకు అంత అర్థమవుతుంది ఏంటంటే సార్, వీళ్ళంతా కూడా నాగార్జున గారి కోసం కూడా బయటికి రాలా. వీళ్ళందరికీ ఏంటంటే గతంలో కేటీఆర్ కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ అన్నింటిలోనూ హెల్ప్ చేసింది. సో వాళ్ళందరూ కూడా వాళ్ళ విశ్వాసాన్ని ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నారేమో, రేవంత్ రెడ్డిని లేకపోతే కాంగ్రెస్ని కార్నర్ చేయడానికి దీన్ని వాడుకుంటున్నారేమో అనిపిస్తుంది. ఏమంటారు సార్?
కావచ్చండి, కావచ్చు. ఎందుకంటే జగన్ ఇక్కడ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా పోసాని గారు కానీ లేదా రోజా గారు కానీ, ఇంకా ఈ ఉంది కదా ఒక అశ్లీల భజన సంఘం ఒకటి వాళ్ళ పార్టీలో, ఆ వాళ్ళ పేర్లని వాళ్ళందరినీ వాళ్ళు సహించారు అంటే అక్కడ లాభాలు పొందుతున్నారండి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, అక్కడ కేసీఆర్ దగ్గర వాళ్ళు చాలా లాభాలు పొందారు లేదా సహాయం పొందారు కాబట్టి దాన్ని కృతజ్ఞతగా ఇప్పుడు మాట్లాడుతున్నారని అనిపిస్తుంది. ఇంత ఉన్నతమైన సినిమాలు తీస్తాం, పాటలు రాస్తాం, పాడుతాము, సమాజాన్ని ఉద్ధరిస్తామని చెప్పుకునే వాళ్ళు ఇంత పక్షపాతంగా వ్యవహరిస్తున్నారంటే సమాజంలో వాళ్ళ పట్ల చులకన భావం ఏర్పడక తప్పదండి.
యా డెఫినెట్గా సార్. ఎందుకంటే మనకు సమాజంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే, ఈ రోజు మనం రాష్ట్ర విభజన జరిగినప్పుడు కానీ, రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ రానప్పుడు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని పీడించుకు తింటున్నప్పుడు కానీ ఎవరు కూడా బయటికి రాలా. కానీ ఈ రోజు ఏదో వాళ్ళని ఏదో అన్నారని చెప్పేసి వీళ్ళంతా కూడా ముక్కమ్మడిగా వచ్చేసి సమాజంలో ఇదే పెద్ద ఇష్యూ లాగా బ్లో అవుట్ చేస్తున్నారు చూడండి. దానికి మాత్రం జనాలు అంటే ఏదైనా శృతి మించితే మాత్రం కంపల్సరీ అసహ్యం వస్తుంది అనమాట. సినిమా ఇండస్ట్రీ కూడా దాన్ని తెచ్చుకున్నారు. వీళ్ళు ఖండించవచ్చు, కామెంట్ చేయొచ్చు, కానీ మిగతా అన్నిటి మీద కామ్గా ఉండి ఒక్కదాని మీద ఎంతగా బయటికి రావడం అనేది ప్రజలు కూడా కొంచెం దాన్ని బయాస్డ్గానే చూస్తున్నారు. సో సినిమా ఇండస్ట్రీలో డొల్లతనం కూడా ఎక్స్పోజ్ అవుతుంది, బయటపడుతుందని అందరూ అంటా ఉన్నారు సార్. Thank you అండి, thank you very much sir.